మల్కాజ్గిరి పరిధిలోని గౌతమ్ నగర్ డివిజన్లో ఘనంగా సంక్రాంతి సంబరాలను నిర్వహించారు. బిహారి బస్తి గౌతమ్ నగర్ డివిజన్ మల్కాజ్గిరి పరిధిలో ఘనంగా సంక్రాంతి వేడుకలు గ్లోబల్ ఏంజల్స్ చైల్డ్ చారిటబుల్ ట్రస్ట్ మరియు లయన్స్ క్లబ్ మాతృశక్తి యాప్రాల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. దాదాపు 70 మందికి పైగా చిన్నారులకు ఎంతో వైభవంగా భోగిపళ్ళు పోశారు. పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనగా వారు వేసిన ముగ్గులతో సంక్రాంతి శోభ ఉట్టిపడే విధంగా రంగవల్లులు ఆకట్టుకున్నాయి. ఆకుపచ్చని మామిడి తోరణాలు, పసుపు పచ్చని మేలిమి సింగారంతో మెరిసే గడపలు, ముంగిట్లో ముత్యాల ముగ్గులు, అందమైన గొబ్బెమ్మలు, ఆకాశాల్లోకి వెళ్లే పతంగులు, బసవన్నల దీవెనలు, కీర్తనలు పాడే హరిదాసులు, తనివి తీరని వేడుక సంక్రాంతి పండగ మన తెలుగింటి సాంప్రదాయానికి, సంస్కృతికి ప్రతీక అన్నారు యమునా పాఠక్. మన పండుగలను విశిష్ట రీతిలో ప్రతి ఏటా తమ సంస్థ ద్వారా నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయమన్నారు. చిన్నారులందరికీ బాక్సులు అందజేయగా ముగ్గుల పోటీలో విజేతలుగా గెలిచిన మహిళలకు మొదటి, రెండవ, మూడవ బహుమతులను చీరలు ప్రకటించగా మరో నలుగురికి స్పెషల్ బహుమతులు అందజేశారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ఉత్సాహపరిచేందుకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పండుగ సందర్భంగా శానిటైజర్ వర్కర్లను, అంగన్వాడీ టీచర్లను మరియు ఆయాలను చీరలు ఇచ్చి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు సోమా భవానీ, పుచ్చా విజయలక్ష్మి మరియు కలగ పార్వతి తదితరులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.